నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khilla Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉంటారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని మీ సంకల్పాలు నెరవేరితే తప్పకుండా సందర్శించుకోవచ్చండి. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ దేవి దేవతలను విశ్వవ్యాప్తం చేస్తున్న మీ ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలండి. పాజిటివ్ వచ్చినప్పుడు ఎనర్జీ లైక్ చేస్తే మీరు పాజిటివ్ని లైక్ చేస్తున్నట్లు వద్దండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ మీ పర్సన్ మీ పట్ల ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఒకవేళ మీరు ఏదైనా మెసేజ్ పెడితే, ఫోన్ చేస్తే రిప్లై ఇవ్వకుండా మ్యూట్లో ఉండడానికి గల కారణాలు ఏంటి, మరి లేట్ నైట్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు అంటే ఈవినింగ్ సిక్స్ అవుతుందండి, అంతవరకు వీడియో అప్లోడ్ అవుతుందో లేదో. ఓకే అండి. అసలు మీరు ఏదైనా మెసేజ్ పెడితే మీ పర్సన్ మీకు రిప్లై ఇవ్వకపోవడానికి, మీతో ఫోన్ కాల్ మాట్లాడకపోవడానికి, మాట్లాడినా మీరు అడిగిన విషయానికి బదులు ఇవ్వకపోవడానికి అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు మీ పర్సన్? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ మెసేజ్ చూసి కూడా చూడనట్లు ఉండడానికి రీజన్ ఏంటి? ఓకే అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the lover. Okay అండి. King of swords, four of pentacles, sorry అండి, four of swords, three of cups. స్పీడ్గా చేసేద్దామని. Ace of wands, the chariot, the high priestess, ten of swords, king of wands, knight of wands, Ace of swords, strength. మొత్తం మీద బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the lovers అండి. మనకు ఫస్ట్ వచ్చేసి కార్డు అంతా ఎలా ఉందంటే కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, ఇక్కడ page of swords, ten of swords. ఈ స్వార్డ్స్ ఎనర్జీ ఏంటి అసలు చెప్పండి యూనివర్స్. ఏంటికి ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఈ టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ఎవరికి ఉన్నాయి అన unhealthy issues? Ace of swords ఏంటి, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? అసలు రిప్లై ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? King of swords, queen of వాండ్స్కి clarification, the tower. Okay, the టవర్కి okay okay అండి, thank you so much. మళ్ళీ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్, ఓకే అండి. ఇప్పుడు టెన్ ఆఫ్ స్వార్డ్స్, ఓకే అండి. టూ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్, జస్టిస్. మరి కింగ్ ఆఫ్ వాండ్స్కి ఏం ఆలోచిస్తున్నారు? ఓకే. మరి ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి, ఓకే అండి. The high priestess ఏ విషయంలో? ఓకే అండి. స్ట్రెంగ్త్ ఏ విషయంలో? ఓకే అండి. మనకు క్లారిఫికేషన్కి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. సరే, మనం రీడింగ్ మొత్తం టోటల్గా ఏంటంటే మీ పర్సన్ మీ పట్ల చాలా ప్రేమ, చాలా అభిమానం, చాలా లవ్ ఉందండి. ఇక్కడ మనకు స్టార్టింగ్ వచ్చేసి ఏంటంటే స్టార్టింగ్ కార్డ్ వచ్చేసి మనకి చూస్తూ ఉన్నారు మీ పర్సన్ మీ గురించి మస్తు కంట్రోలింగ్, మిమ్మల్ని ప్రతి మూమెంట్ని వాళ్ళు అబ్జర్వ్ అయితే చేస్తూ ఉన్నారండి. అసలు ఏంటి, మీరు ఒక చాలా గ్రేట్ పర్సన్స్ అనుకుంటానండి, కానీ చిన్న చిన్న విషయాలకి ఎందుకో లోకి వెళ్ళిపోయేటట్టున్నారు. వాళ్ళు కూడా అది గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే మీలాగా కొట్లే గొడవలు పడే వాళ్ళని వాళ్ళు ఎవరిని చూడలేదంట. అప్పుడే గొడవలు పడతారంట, అప్పుడే కమిట్మెంట్లు అడిగేటట్లు ఉన్నారు. The tower card ఎందుకు వస్తుంది ఈ మధ్యలో అన్నట్లు వాళ్ళు, అసలు మీలాంటి వ్యక్తిని మా మధ్యలో సపరేషన్ ఎందుకు వచ్చింది, ప్రతి విషయంలో మిమ్మల్ని వెతుక్కుంటున్నారండి వాళ్ళు.
టేస్టులల్లా, మాటలల్లా, ఏదైనా ఏడికైనా ప్లేస్కి వెళ్ళినా, ఏదైనా ప్రతిదీ మీతో గొడవ పడ్డారు. కానీ వాళ్ళు ఇది మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the lovers. ఆ గొడవ ఆ గొడవలో మీరు టవర్ వచ్చి మీరు విడిపోయినా కానీ మిమ్మల్ని అయితే చాలా చాలా గుర్తుకు చేసుకుంటూ ఉన్నారండి వాళ్ళు. చాలా అంటే చాలా. ఇదంతా ఏంటి అంటే ఫోర్ ఆఫ్ స్వార్డ్స్. వాళ్ళకైతే నిద్రలో మెలకువలో మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. మీరు కలలో కూడా వెళ్తున్నట్టున్నారు వాళ్ళకి. కానీ వాళ్ళు ఏదో మనీ ఆఫర్ తీసుకొని మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. మొత్తం మీద దేనికి మనీ ఆఫర్ అంటే మీ దగ్గర లైఫ్ ఎంజాయ్మెంట్ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీ మీద అయితే చాలా మంచి మంచి ఆలోచనలు అయితే వాళ్ళకి చిగురిస్తూ ఉన్నాయండి. మీరు ఏదైనా గ్రోతింగ్ గురించి అడిగి ఉంటే మీరు చాలా తెలివిగల పర్సన్స్ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఎలాంటి సిచ్యువేషన్స్నైనా హ్యాండిల్ చేయగలిగేటువంటి వ్యక్తులు మీరు, చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ కూడా. మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉంటే వాళ్ళు ఎలా వెళ్ళిపోయారో అలా మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎందుకు అని అంటే వాళ్ళైతే ఏదో హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నాయండి వాళ్ళకి. ఆ హెల్త్ ఇష్యూస్ నుంచి ఎటో తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. మరి తెలుసుకుంటారా లేదా అని అంటే జస్టిస్ ఎటో తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి బయటపడి మీకైతే జస్టిస్ న్యాయం చేయాలి అని చెప్పేసి వాళ్ళు వస్తున్నారండి. ఎలాంటి న్యాయం అని అంటే మీ లైఫ్లోకి ఆ పరుగు పరుగున వస్తూ ఉన్నారండి. ఇంకా చూడండి, ఈడ నైట్ ఆఫ్ స్వార్డ్స్, ఈడ నైట్ ఆఫ్ వాండ్స్. మీ దగ్గరికి అయితే వాళ్ళు ఒక న్యూ పర్సన్గా మారి ఈడ సిక్స్ ఆఫ్ స్వార్డ్స్. మీరే చూడండి క్లారిఫికేషన్లు. మరి వస్తారా రారా అని అంటే తప్పకుండా మీ గురించి వాళ్ళు తెలుసుకున్నారు. ఎవరు ఎలాంటి వాళ్ళు, ఏ సిచ్యువేషన్ ఎలాంటిది, మీరు నిజాయితీ పరులా కాదా అని చెప్పేసి అయితే తెలుసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ ఏంటి హ్యాపీగా ఉంటారు, మీ లైఫ్లోకి వస్తేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మీలాంటి పర్సన్ని ఎక్కడ చూడలేదు. మీరు the best lovers, మీరు చాలా గ్రోతింగ్ పర్సన్స్. మీ లైఫ్లోకి నుంచి వెళ్ళిపోయి వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళు మీ లైఫ్లోకి వస్తూ ఉన్నారు. మనకి ఎటు చూసుకున్నా కానీ knight of swords, knight of wands, ఈడ సిక్స్ ఆఫ్ స్వార్డ్స్, ఈడ చూడండి నైట్ ఆఫ్ పెంటికల్స్, అన్నీ మీ మీ లైఫ్లోకి వచ్చేదే కనిపిస్తూ ఉంది. వాళ్ళైతే స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. దేనికి స్ట్రెంత్ అంటే కాస్త బర్డన్స్ ఎక్కువగా ఉన్నాయంటండి. అవన్నీ చేసుకొని అంటే ఆ బర్డన్స్ అన్నీ ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ కంప్లీట్ చేసి మీ లైఫ్లోకి అయితే వాళ్ళు రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటే ఉన్నారండి. ఎందుకంటే మీది సోల్మేట్ బంధం అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. ఓకేనండి, మనం ఇంతవరకు రీడింగ్ మనకు మంచిగా వచ్చింది కదా. లాస్ట్కి మీ బంధము మళ్ళీ కలవబోతున్నారు మీరు అనేటువంటిది తీసుకోవచ్చు. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, మరియు చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. చాలా బాగుందండి రీడింగ్. మరి ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు అంటే వాళ్ళకి ఏదో మోయలేని బరువు బాధ్యతలు ఉన్నాయి. ఇంకోటి the lovers card వచ్చిందంటే మీ మధ్యలో చాలా అఫెక్షన్స్ చాలా ఉన్నాయి. అట్లా కూడా ఇవ్వరా? అమ్మో, మీరు వెరైటీగా ఉన్నారండి. అంటే ప్రేమ ఎక్కువైతే కూడా కామ్గా ఉండేటట్టు ఉన్నారు మీ పర్సన్ మీకు. ఒకసారి చెక్ చేసుకోండి మీరు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి guidance, suggestions. There is something బెటర్గా ఉండబోతుందంట మీకు. Look for a sign. మీకు యూనివర్స్ అంతా చూపిస్తుంటుందంట, మీరు గమనించండి. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అండి. యువర్స్ రెడీ, మీరు రెడీగా ఉండండి. మె మెడిటేషన్లో మీకు ఆన్సర్స్ వాటికి రెడీగా ఉండండి. మీరు ఇప్పుడు నేను మెడిటేషన్ చేయను, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి రీకన్సిడర్. నేను రీకన్సిడర్ చేసుకోను అంటే నేను ఇంకా వాళ్ళ గురించి వేసారిపోయినా దండుగా అని చెప్పేసి అనుకుంటే అది కాదు అని చెప్పేసి చెప్తా ఉందండి మీకు యూనివర్స్. ఫర్గివ్ చేసేయమంటుంది, కాంప్రమైజ్ కమ్మంటుండు, ట్రస్ట్ నమ్మనంటే నమ్మండి అని చెప్తా ఉన్నారండి. ఇదండి రీడింగు. ఒకవేళ మీకు ఇలాంటి పాజిటివ్ మీ లైఫ్లోకి రావాలంటే ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. రిలేషన్కి సంబంధించి త్రిబుల్ టూ అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. మీకు మీ మధ్యలో ఇలాగ the best lovers లాగా మీరు ఉండబోతున్నారు. Knight of Swords, Knight of Wands, Knight of Pentacles, ప్రతి ఒక్కటి మరి కరెక్ట్గా వచ్చాయండి. Thank you so much అండి. ఈ వీడియోను చివరి దాకా చూసి లైక్ చేసి వేరే వాళ్ళకి కూడా షేర్ చేసి తప్పకుండా త్రిబుల్ టూ అని టైప్ చేసి మీరు క్లెయిమ్ చేసుకున్నందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.